Chirraboina. ఇక్కడ మనకు డిస్ప్లేలో కనిపిస్తున్న 71వ క్వశ్చన్ సంబంధించి ఆన్సర్ మారే అవకాశం ఉంది. ఇది 74% కాదు, ఇది 89% మాత్రమే. నేషనల్ శాంపుల్ సర్వే 70వ రౌండ్ ప్రకారం తెలంగాణలో రైతుల రుణాన్ని ఎంత శాతంగా గుర్తించారు అంటే మనకు ఇచ్చిన కీలో 74% అని ఇవ్వడం జరిగింది, కానీ ఇది 89% మాత్రమే. దీని ఎన్ఎస్ఎస్ఓ సర్వేకి సంబంధించిన పీడిఎఫ్ ఫైల్ దీనికి ఆధారం. మన కింద ఇప్పుడు ఇదే వీడియోకి కింద డిస్క్రిప్షన్లో ఒక గ్రూప్కు సంబంధించిన లింకుని ఇవ్వడం జరిగింది. ఆ గ్రూప్లో ఎవరైతే ఈ క్వశ్చన్ సంబంధించి రిఫరెన్స్ ఇవ్వాలనుకుంటారో ఆ గ్రూప్లో జాయిన్ కాండి. ఆ గ్రూప్లో నేను దాన్ని పోస్ట్ చేస్తాను. అదేవిధంగా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఆ గ్రూప్ నుంచి మీరు తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఇది ఒకటి మారే అవకాశం ఉంది. అదేవిధంగా ఇంకో క్వశ్చన్ వచ్చేసి ఆ 33వ క్వశ్చన్ అండి. జిఎస్లో 33వ క్వశ్చన్, కిషోర శక్తి యోజనకు సంబంధించి కింది వివరాలతో సరైనవి ఏవి అన్నప్పుడు ఏబీసీ మాత్రమే ఇచ్చిండు. అయితే ఆన్సర్లో వచ్చేసి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆప్షన్ 2 ఇచ్చారండి. ఆప్షన్ 2 ఇచ్చారు అంటే B and C is right answer అని ఇచ్చిండు. ఆప్షన్ 3లో కూడా మనకు B and C and D ఉంది, బీసీ and డి ఉంది, కానీ పైన డి లేదు కాబట్టి ఎలాగో బీసీనే ఆన్సర్ అవుతుంది కాబట్టి ఆన్సర్ 3 కూడా అయ్యే అవకాశం ఉంది. అర్థమైందండి? కిషోర శక్తి యోజనకు సంబంధించి కింది వివరణలతో సరైనవి ఏవి అన్నప్పుడు ఆన్సర్ ఏ ఎలాగో తప్పు. మనకు ఇచ్చిన కీలో బి and సి ఇచ్చిర్రు, కింద ఆప్షన్ 3లో కూడా బీసీ and డి ఇచ్చిండు కాబట్టి డి పైన ఏది లేదు కాబట్టి బీసీ ఆన్సర్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి 2 and 3 ఈ రెండు మారే అవకాశం ఉంది. దీనికి సంబంధించిన ఇంకా దీనికైతే రిఫరెన్స్ కూడా అవసరం లేదు, పైన డి లేదని మనం వివరణ ఇస్తే సరిపోతుంది. ఇది అండి. ఇయే కాకుండా ఇంకా చాలామంది చాలా క్వశ్చన్స్ని మార్చాల్సిన అవసరం ఉందని పంపించడం జరిగింది. వాటన్నిటిని కూడా ఒక దాదాపు 10 క్వశ్చన్ల వరకు ఉంది. వాటిని ఒక్కసారి క్లారిఫై చేసుకుందాం. అది చూడండి, క్వశ్చన్ నెంబర్ మనకు కనిపిస్తుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు మూల పురుషునిగా పిలువబడే కంప్యూటర్ శాస్త్రవేత్త ఎవరు అని అడగడంతో చాలామంది జాన్ మకార్తీ అనేది తప్ప ఆన్సర్ అని అంటారు. జాన్ మకార్తీ తప్పే కావచ్చు, కానీ పైన ఒకసారి ఇంగ్లీష్ వర్షన్లో చూస్తే జాన్ ఎంసి కార్తీ, జాన్ ఎంసి కార్తీని తెలుగు ఫ్రంట్లో మకార్తీ అని తప్పుగా పడ్డది, మకార్తీ అని తప్పుగా పడ్డది. యాక్చువల్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు మూల పురుషుడు ఎంసి కార్తీ, ఎంసి కార్తీ. ఆయన పూర్తి పేరు జాన్ ఎంసి కార్తీ. ఇది కొద్దిగా తెలుగు ట్రాన్స్లేషన్లో తప్పివ్వడంతో ఇది కాదన్నట్టు అనుకుంటారు. అయితే ఇంకో విషయం ఏంటంటే వాళ్ళు క్వశ్చన్ పేపర్లో ముందుగానే చెప్పడం జరిగిందండి. ఏదన్నా ప్రామాణికంగా ఇంగ్లీష్ వర్షన్ మాత్రమే మేము ప్రామాణికంగా తీసుకుంటామని క్వశ్చన్ బుక్లెట్కు ముందు వైపు ఇవ్వడం జరిగింది. ఈ క్వశ్చన్ సంబంధించిన వివాదం ఇది అండి. ఇంకా కొంతమంది వ్యక్తులు వచ్చేసి నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ మంత్రిత్వ శాఖ యొక్క బాధ్యత ఎవరిది అన్నప్పుడు కొంతమంది పర్యావరణం, అడవులు, వాతావరణ మార్పు అని అనుకుంటారు. అది అస్సలు కాదండి. అది ఎట్టి పరిస్థితుల్లో స్టార్టింగ్ నుంచి కూడా హోం వ్యవహారాలు. గతంలో చాలా ఎగ్జామ్స్లో కూడా ఇది ప్రీవియస్ బిట్. ఎన్డీఆర్ఎఫ్ ఎవరి ఆధీనంలో ఉంటుందనేది ప్రీవియస్ బిట్ ఇది. చాలామంది ఎవరైతే ప్రీవియస్ ఆస్పిరెంట్స్ ఉన్నారో గ్రూప్ 2 కోసం కానీ, లేకపోతే గతం విఆర్ఓ గ్రూప్ 4 ప్రిపేర్ అయిన అభ్యర్థులకు సంబంధించి వాళ్ళు. ఇంకొకటి doubt ఏంటంటే క్రింది వాక్యాన్ని పరిశీలించండి అన్నప్పుడు ఓన్లీ ఇక్కడ ఆన్సర్లో బి and సి మాత్రమే అని ఇవ్వడం జరిగింది. అయితే చాలామంది అభ్యర్థులు ఏమంటారు అంటే, కొంతమంది అభ్యర్థులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మహబూబ్నగర్ జిల్లాలో గట్టు నీటిపారుదల ప్రాజెక్టు కొరకు 2018 జూన్ 29న శంకుస్థాపన చేశారనేది, ఇది కూడా మహబూబ్నగర్ జిల్లానే సరైన ఆన్సర్ అని అంటారు. కానీ 2018 జూన్ 29 శంకుస్థాపన కరెక్టే, కానీ ఆ టైంకు అప్పటికే మహబూబ్నగర్ జిల్లా నుంచి జోగులాంబ గద్వాల జిల్లా సపరేట్ జిల్లాగా విడిపోయింది కాబట్టి దీనికి కూడా మార్క్ వచ్చే అవకాశం ఏం లేదు. చాలామంది అభ్యర్థులు నాకు వాట్సాప్ ద్వారా నాకు ఇది కూడా doubt ఉన్న క్వశ్చన్గా చెప్పడం జరిగింది. ఇది ఒక doubt క్వశ్చన్. ఇంకా ఇంకొక క్వశ్చన్ ఏంటంటే చట్ట సమానత్వ విషయంలో భారత రాజ్యాంగం ఎవరికి మినహాయిస్తుంది అని అంటే రాష్ట్రపతి లేదా గవర్నర్ అని అనుకుంటారు. అయితే రాష్ట్రపతి మరియు గవర్నర్ ఇవ్వాల్సింది అనేది ఆబ్జెక్షన్ చెప్తున్నారు. కాకపోతే దీన్ని ఇంగ్లీష్ వర్షన్లో చూడండి, మనకు కనిపిస్తుంది president or governor of a state అని ఇవ్వడం జరిగింది. అంటే రాష్ట్రపతి లేక గవర్నరు ఇద్దరికి కూడా అని, లేక వేరు లేదా వేరు, ట్రాన్స్లేషన్లో కొంత తప్పు వచ్చింది. అంతేగాని ఇక దీన్ని ఆబ్జెక్షన్ చేసినా వచ్చే అవకాశం ఏం లేదు. ఇది కూడా చాలామంది అభ్యర్థులు దీనిపై కూడా నాకు తోటి కాల్ చేసి మాట్లాడడం జరిగింది. ఇవే కాకుండా ఇక సిలబస్లో లేని అంశాలు 80 నుంచి 93 questions సిలబస్లో లేని అంశాలు అంటారు. ఇది వాస్తవానికి చూడాలి, ఎందుకంటే ఇది ఒకవేళ సిలబస్లో ఇంగ్లీష్ కానీ తెలుగు కానీ మెన్షన్ చేయలేదు కాబట్టి ఒకవేళ మనకి ఇంగ్లీష్లో ఇచ్చుంటే తెలుగు మీడియం అభ్యర్థులకు తెలుగులో ఇవ్వాలని, ఉర్దూ మీడియం అభ్యర్థులకు ఉర్దూ మీడియంలో ఇవ్వాల్సిన అవసరం ఉందని క్వశ్చన్ రేజ్ చేస్తున్నారు. ఇది ఒకటి ఒకవేళ పెడితే ఆబ్జెక్షన్లో పెడితే పెట్టండి, అందులో మెన్షన్ చేయలేదు కాబట్టి అని ఆబ్జెక్ట్ అయితే చేయండి. 80 నుంచి 93 క్వశ్చన్ వరకు ఈ సిలబస్లో లేని అంశాలని మ్యాక్సిమం రేపు లాస్ట్ డేట్ ఉంది. వీలైతే రేపు టెక్నికల్ వాళ్ళకి కాల్ చేద్దాం. చాలా వరకు అది సర్వర్ బిజీ వచ్చే పనిచేయడం లేదు. రేపు ఒకసారి మళ్ళీ కాల్ చేసి పెట్టే ప్రయత్నం చేద్దాం. ఇది అండి దీనికి సంబంధించిన వివాదం. ఇంకొక వివాదాస్పద క్వశ్చన్ ఏంటంటే ఈ క్రింది ఏ అంశం 19వ రాజ్యాంగ అధికరణలో ప్రత్యేకించి పొందుపరచబడలేదు అనేది క్వశ్చన్. చాలామంది అభ్యర్థులు ఏమనుకుంటారంటే పత్రికా స్వేచ్ఛ అనేది కూడా ఉంటుంది అందులో అని అనుకుంటారు. అని ఏమైనా ప్రత్యేకించి పొందుపరచబడలేదు అని క్వశ్చన్ అడగడం జరిగింది. 19A భావ ప్రకటన స్వేచ్ఛ మాత్రమే. 19A అనేది భావ ప్రకటన స్వేచ్ఛ గురించి చెప్తుంది. దాంట్లో ఆ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఏదైతే ఉందో దాంట్లో భాగంగా పత్రికా స్వేచ్ఛ అనేది అంతర్లీనంగా ఉంటుంది తప్ప ఇంకా వేరే కొత్తగా ఉంటుందని ఎక్కడ కూడా చెప్పలేదు. గతంలో బషీర్నాథ్ వర్సెస్ ఏదో బషీర్నాథ్ సంబంధించిన కేసు విషయంలో మాత్రమే పత్రికా స్వేచ్ఛ అనేది అంతర్లింగన దాగి ఉంటుందనేది వెలుగులోకి వచ్చింది. కానీ అంతకు ముందు వరకు కూడా పత్రికా స్వేచ్ఛ అందులో ఉంటుందని ఎప్పుడు కూడా చెప్పుకోవడం జరగలేదు. కాబట్టి పత్రికా స్వేచ్ఛ అనేది డైరెక్ట్గా లేదు. కొంతమంది మిత్రులు ఏమంటారంటే గూగుల్ రెఫరెన్స్ మేము చూపిస్తామని అంటారు. గూగుల్ కాదు, ఇది కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా కాబట్టి డైరెక్ట్గా 19A చెప్పేదే ఆ క్వశ్చన్ అండి, దానికి సంబంధించింది అది. ఇంకొకటి ఇంకా ఈ విధంగా అనేక రకాలుగా డౌట్స్ వ్యక్తం చేసినప్పటికి కూడా మ్యాక్సిమం మారే అవకాశం మాత్రం ఇదే ఉంది. ఇంకో doubt ఏం చెప్తారంటే నీతి ఆయోగ్కు సంబంధించి క్రింది వివరణలు సరైనవి ఏవి అన్నప్పుడు ఆప్షన్ డి వచ్చేసి, ఆప్షన్ డి నీతి ఆయోగ్ వైస్ చైర్మన్గా అరవింద్ పనగారియా ఉన్నారు అనేది ప్రస్తుతమా ఇంత క్రితమా అనేది అడగలేరు కాబట్టి ఈ క్వశ్చన్ కూడా ఆబ్జెక్షన్ పెట్టొచ్చు అన్నట్టు అనడం జరుగుతుంది. చూడాలి, ఇది కూడా మరి చేస్తే చేయండి, ఇది కూడా ఆబ్జెక్షన్. ఎందుకంటే క్వశ్చన్లో మాత్రం మెన్షన్ చేయలేదు అన్నట్టు అభ్యర్థులు అంటున్నారు. ఇది ఒకటి సంబంధించిన క్వశ్చన్. సో ఈ విధంగా అనేక రకాలుగా అన్నప్పటికీ కూడా ఇంకో క్వశ్చన్ వచ్చేసి ఇంకో క్వశ్చన్ వచ్చేసి ఏమని అంటున్నారంటే ఈ క్రింది వివరణలను పరిశీలించండి అన్నప్పుడు ఏ సరైనది కాదు అనేది అందరూ ఓకే ఒప్పుకుంటారు, కానీ బి కూడా బి సరైనదే అని అనుకుంటారు. అసలు యాక్చువల్గా ఆడ షెడ్యూల్ కులాలు లేదా షెడ్యూల్ తెగలు అనే పదం మెన్షన్ చేసిండు. యాక్చువల్గా ఇది ఓన్లీ దళితులకు 3 ఎకరాల భూమి పథకం అనేది ఓన్లీ షెడ్యూల్ కులాలకు సంబంధించింది మాత్రమే, అది తెగలకు సంబంధించింది కాదు. దళితులకు 3 ఎకరాల భూమి పంపిణీ, పథకం పేరే దళితులకు 100% సబ్సిడీతోటి 3 ఎకరాల భూమి పంపిణీ అనేది ఆ పథకం పేరు. అంతేగాని మళ్ళీ దళితులు ఎస్టీలు అనేది సపరేట్గా దాంట్లో ఏం మెన్షన్ చేయలేదండి. ఇది కూడా వివాదంగా చెప్పడం జరుగుతుంది. ఇది అండి ఇది జిఎస్కు సంబంధించిన వివరాలు. అయితే మీరందరూ ఇంకా సెకండ్ పేపర్కి సంబంధించిన టైం ఇంకా రేపటికి కూడా ఉంది కాబట్టి ఆబ్జెక్షన్ పెట్టడానికి అవకాశం ఉంది కాబట్టి మీరు నేను కింద డిస్క్రిప్షన్లో మీకు ఒక గ్రూప్కు సంబంధించి అదేవిధంగా ఆబ్జెక్షన్ సంబంధించిన లింకును ఇవ్వడం జరుగుతుంది. ఆ లింకుతో పాటు మన యూట్యూబ్ ఫాలోవర్స్ సంబంధించిన గ్రూప్ ఒకటి ఉంది. ప్రతి ఒక్కరూ అనేక నిన్నటి నుంచి చాలామంది కాల్ చేయడం, లేకపోతే గ్రూపుల్లో నాకు కొంతవరకు మెసేజ్ చేయడం, ఒక 1200 మంది దాకా మెసేజ్ చేయడం జరిగింది. నేను అన్ని మెసేజ్లు నేను అప్పటికి చాలా వరకు క్లియర్ చేసే ప్రయత్నం చేశా, కానీ ఇంకా కూడా 200 నుంచి 300 మందికి రిప్లై ఇవ్వలేకపోయినా ఎవరు క్షమించాలి నన్ను, ఎవరు బాధపడొద్దు. మీకు కాకపోతే నేను అనేది ఏంటంటే ఇప్పుడు మనం కింద ఏదైతే నేను డిస్క్రిప్షన్లో ఒక గ్రూప్ లింక్ ఇస్తున్నానో ఆ లింకులో ఎవరైతే నాకు సంబంధించి సమాచారం కావాలనుకుంటారో, నా నుంచి ఇంకా రిఫరెన్స్ కానీ పెట్టించాలని అనుకుంటారో ఆ గ్రూప్లో యాడ్ అయిపోండి. ఆ గ్రూప్లో యాడ్ అయిన తర్వాత ఒకరు పంపించిన క్వశ్చన్కి సంబంధించి రెండో వ్యక్తి ఎవరు కూడా ఆ గ్రూప్కు సంబంధించి ఆ క్వశ్చన్ పంపొద్దండి. క్వశ్చన్ మీరు సెకండ్ paper సంబంధించిన క్వశ్చన్ మీరు రైజ్ చేసేటప్పుడు దానికి రిఫరెన్స్ కంపల్సరీ పంపాలండి. దానికి రిఫరెన్స్ మాత్రం కంపల్సరీ పంపండి. పంపిన క్వశ్చన్ పంపొద్దు. రిఫరెన్సు రిఫరెన్స్ మాత్రం పెడుతూ పంపండి, ఓకేనా? దీనికి మన panchayati కార్యదర్శి ఎలాగో అందరికీ న్యాయం జరిగే అవకాశం ఇవ్వాలి అన్న ఆలోచనతోటి ఈ విధంగా వీడియో తీసుకురావడం జరిగింది. వీడియో లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎవరైతే అభ్యర్థులు కంపల్సరీ ఆ రిఫరెన్స్కి సంబంధించి ఇంకా ఇవ్వాలని అనుకుంటుర్రో, లేకపోతే ఆబ్జెక్షన్స్ ఇవ్వాలని అనుకుంటుర్రో ఆ అభ్యర్థులు మాత్రం ఆ కింద ఇచ్చిన డిస్క్రిప్షన్, అదేవిధంగా ఆబ్జెక్షన్స్ సంబంధించిన లింకు కూడా, అంటే మన గ్రూప్లో యూట్యూబ్ ఫాలోవర్స్ గ్రూప్లో జాయిన్ అవుతూ మీరు ఆ రిఫరెన్స్కి సంబంధించి మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఆ రిఫరెన్స్ ఏదైతే ఉందో ఆ రిఫరెన్స్తో పాటు మీరు ఏదైతే క్వశ్చన్ని ఆబ్జెక్ట్ చేస్తారో ఆ క్వశ్చన్ అందులో పెట్టే ప్రయత్నం చేయండి. ఉంటా అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. కానీ నా సబ్స్క్రైబ్ చేస్తూ నా వీడియోని అందరికీ షేర్ చేస్తూ నా నుంచి సమాచారం తీసుకునే ప్రయత్నం చేస్తారని ఆశిస్తున్నా.